సంగతి వాళ్ళకే తెలుస్తుందిలేండి. సరే, వారి మాటల వ్యవహారమా బాగులేదు, పోనీ మనస్తత్వం ఎట్లుంది వీళ్ళది? రెండో సంగతి చెప్తాను. ఈ దుర్మార్గులు, ఈ దేవుని సేవింపని వారు ఎంత పాడు మనస్తత్వం కలిగిన వాళ్ళు. చదువుతున్నాను చూడండి ప్రియులారా, మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలు గైకొని సైన్యములకు అధిపతి యెహోవా సన్నిధిని మన దుఃఖాక్రాంతులుగా తిరుగుట వల్ల ప్రయోజనమేమని మీరు అనుకుంటున్నారు. ఏంటంటే వీళ్ళ మనస్తత్వం, దేవుని సేవ చేయడం ఫలము రాదట, నిష్ఫలమట. దేవుని ఆజ్ఞలు గైకొనడం, అమ్మా వినండి చాలా జాగ్రత్తగా, దాని వలన వినండి ప్రియమైన ప్రయోజనం లేదట. అమ్మా వింటున్నారా? దేవుని సన్నిధిలో ఉపవాసముండి ప్రార్థన చేయడం ఏమీ ప్రయోజనం ఉండదట. ఇదండి వీళ్ళ మనస్తత్వం. అమ్మా వినండి వినండి, ఈ దుర్మార్గులు దేవుని సేవింపని వారి మనస్తత్వం ఎంత చెడిపోయిందో చూడండి. దేవుని సేవ చేయడం నిష్ఫలమా? దేవుని ఆజ్ఞలు గైకొనడం వల్ల లాభం లేదా? దేవుని సన్నిధిలో దుఃఖాక్రాంతులుగా ప్రార్థన చేయడం వల్ల ప్రయోజనం రాదా? ఎంత చెడు మనస్తత్వం అండి. ఇప్పుడు వివరణిస్తాను వినండి. దేవుని సేవ చేస్తే వినండి నిష్ఫలం ఎలా అవుతుందండి? దేవుడు అన్నాడు ఒక స్థలములో, నేను నా ప్రవక్తని ఒకడు మీ దగ్గరకు వస్తే మీరు అతని ప్రవక్తని మీరు పరిచయం చేస్తే మీకు ప్రవక్త ఫలం ఇచ్చేస్తాను అన్నాడు. ఎవడన్నా నా శిష్యుడు మీ దగ్గరకు వస్తే అతడు నా శిష్యుడని మీరు ఏదైనా చేస్తే నా శిష్యుని ఫలం మీకు ఇచ్చేస్తాను అన్నాడు. నా సహోదరుడని ఎవడైనా మీ దగ్గరగా వస్తే అతనికి మీరు మేలు చేస్తే నా పేరట సేవ చేస్తే దాని ఫలము ఇస్తానన్నాడు. చూపిస్తాను చూడండి, యేసయ్య ఏమన్నాడో మత్తయి సువార్త పదవ అధ్యాయం చదువుతున్నాను చూడండి ప్రియులారా. మత్తయి సువార్త పదవ అధ్యాయం ఇలా వ్రాసి ఉంది, నలభై వచనం నుంచి ఇలా చదువుతున్నాను చూడండి ప్రియులారా. మిమ్మును చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనెను, నన్ను చేర్చుకున్నవాడు నన్ను పంపిన వానిని చేర్చుకొనెను. ప్రవక్తని ప్రవక్తకు చేర్చుకునేవాడు ప్రవక్త ఫలము పొందును, నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకునేవాడు నీతిమంతుని ఫలము పొందును. మరి శిష్యుడు ఆ నీ శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో ఒక గిన్నెడు చన్నీళ్ళు మాత్రం త్రాగనిచ్చును, వాడు తన ప్రాణము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ప్రవక్త వచ్చాడా? నా పేరట సేవ చేశారా? నీతిమంతుడు వచ్చాడా? నా పేరట సేవ చేశారా? నా శిష్యుడు మీ ముందుకు వచ్చాడా? నా పేరట సేవ చేశాడా? మీరు ఫలము పోగొట్టుకోకుండా మానరు. ఎందుకో తెలుసా? పరిశుద్ధుల పరిచర్యలో మీరు చేసిన దాన్ని మర్చిపోవడానికి నేనేమి అన్యాయస్తుడన కాను అన్నాడు హెబ్రీ పత్రిక ఆరో అధ్యాయం పదో వచనంలో.
దేవుని సేవ చేయడం నిష్ఫలమా? ఒక ప్రవక్తకి, ఒక నీతిమంతునికి, ఒక శిష్యునికి దేవుని పేరట సేవ చేస్తే దేవుడు ఫలమిస్తాను అని దేవుడు అంటే, ఈ దుర్మార్గులు దేవుని సేవింపని వారు ఏమంటున్నారో తెలుసా? దేవుని సేవ చేయడం యూజ్లెస్, ఫ్రూట్లెస్ అంటున్నారు. అమ్మ వింటున్నారా? జాగ్రత్త వినండి, ఇంకా చెప్తాను వినండి ప్రియులారా. దేవుని ఆజ్ఞను పాటించడం లాభము లేని పనట. దేవుని ఆజ్ఞను పాటిస్తే లాభాలుండవా? ఏం చెప్పాడండి మీకు మోషే? ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనంలో మోషే చెప్పిన మాట మీ కొరకు చదువుతున్నాను చూడండి ప్రియులారా. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకుని ఎడల మీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును అన్నాడు. దేవుని ఆజ్ఞలు పాటిస్తే అమ్మా వినండి, మనం హెచ్చించబడతామట, ఆశీర్వదించబడతామట, దేవుడు గొప్ప చేస్తాడట. లాభాలు లేవనుకుంటున్నారే, దేవుని సేవ చేస్తే ఫలము రాదట. దేవుని ఆజ్ఞలు గైకొంటే వినండి లాభము లేదట. దేవుని సన్నిధిలో దుఃఖాక్రాంతులుగా ఉండడం వలన ఏం ప్రయోజనం అనుకున్నారు. అదండి వాళ్ళ పాడు మనస్తత్వం. దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే ప్రయోజనం ఉండదా? అసలు బైబిల్ దేవుని పేరే ప్రార్థన ఆలకించువాడు. ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ఎవరు ప్రార్థన వింటాడు? ఐగుప్తీయురాలు హాగరు చేసిన ప్రార్థన దేవుడు వినలేదా? మాట్లాడరేమమ్మా, విన్నాడు కదా. మీకు విడ్డూరమైన విషయం చెప్పనా? అసలు యేసు ప్రభు దెయ్యాల ప్రార్థన కూడా వింటాడు. దెయ్యాలు అడిగినా ఒకసారి, ప్రభువా మా సమయం ఇంకా రాలేదు కదా, అప్పుడే మమ్మల్ని నాశనం చేసేస్తావా, ఆ పందుల్లోకి వెళ్తాం, మాకు అవకాశం ఇవ్వంటే వాళ్ళ ప్రార్థన ఆలకించి పండ్రా పందుల్లోకి అన్నాడు దెయ్యాల్ని. దెయ్యాల ప్రార్థన ఆలకించిన వాడు, అన్యురాలి ప్రార్థన ఆలకించిన వాడు, నీతిమంతులమైన ఆయన పిల్లలమైన మన ప్రార్థన ఆలకించడా? ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ప్రార్థన చేసిన వారు ఎవరైనా వారు ప్రయోజనాన్ని కోల్పోరు అని బైబిల్ చెబుతుంటే ఈ దుర్మార్గులు, ఈ దేవుని సేవించిన వారు ఏమంటున్నారో తెలుసునా? వినండి. దేవుని సేవ చేయడం నిష్ఫలము, దేవుని ఆజ్ఞలు గైకొనడం లాభం లేని పని, దేవుని సన్నిధిలో ఉపవాసముండి ప్రార్థన చేయడం నిష్ప్రయోజనమట. ఇలా ఎందుకు అనుకుంటారో బైబిల్లో కూడా ఒక ఆయన ఇలానే అనుకున్నాడు. అమ్మ వినండి, ఆయన సామాన్యమైనోడు కాదు. మళ్ళీ అతను చేసే పనేంటో తెలుసా? పాటలు పాడి దేవుణ్ణి ఆరాధించేవాడు. దేవుని మందిర గుమ్మాల దగ్గర ఉండి పాటలు పాడి దేవుణ్ణి ఆరాధించేవాడు. దాదాపు ఇలానే అనుకున్నాడు, దుర్మార్గుడులాగా, దేవుడు దేవుని సేవించిన వాడిలాగా అనుకున్నాడు. సరే, ఏమనుకున్నాడో చదువుతాను. కీర్తన గ్రంథం నుంచి డెబ్బై మూడో కీర్తన చూడండి ప్రియులారా, ఏమనుకున్నాడో చూపిస్తాను. ఆయన కీర్తనల గ్రంథం నుంచి డెబ్బై మూడవ కీర్తన మీ కొరకు చదువుతున్నాను చూడండి. ఒక్క మాట, డెబ్బై మూడవ కీర్తన మీ కొరకు చదువుతున్నాను, మంచి మాట చూడండి మిత్రులారా, స్పష్టంగా రాసింది. చదువుతున్నాను చూడండి, ఇలా రాసి ఉంది పదమూడవ వచనం, డెబ్బై మూడో కీర్తన పదమూడవ వచనం ఏమనుందో తెలుసా? నా హృదయమును నేను శుద్ధి చేసుకొని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుగుకొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమే, యూజ్లెస్, ఫ్రూట్లెస్ అనుకుంటున్నాడు. ఎవరండి ఈయన అంటే ఆసాపు. ఆసాపు అనే దైవజనుడు దేవుని మందిర ద్వారాల దగ్గర ఉండి పాటలు పాడి దేవుని ఆరాధించే దైవజనుడు ఎలా అనుకుంటున్నాడు? ఎందుకు ఎలాగ అనుకుంటున్నాడో తెలుసా? మందిరపు తలుపు దగ్గర ఉండేవాడు మందిరములో ఉన్న దేవుణ్ణి చూడాలి, మందిరములో ఉన్న భక్తి పరులను చూడాలి, కానీ అతను చూపులు బాగులేవు, లోపలికి చూడడం లేదు ఆసాపు గారు. అతని చూపులు ఊరంబడి తిరుగుతున్నాయి మనలాగే. బయట వారు కనబడతారు, భక్తిహీనులు కనబడుతున్నారు. వారు ఎలాగున్నారట చూడండి, చదువుతాను. డెబ్బై మూడో కీర్తనలో ఆయన అంటాడు మూడో వచనంలో, భక్తిహీనుల క్షేమం నా కంట పడినప్పుడు గర్వించు వారిని బట్టి మత్సరపడ్డాను. బయటున్న భక్తిహీనులు క్షేమంగా ఉన్నారు చూశాడు ఈయన. నాలుగో వచనం చూడండి, మరణమందు వారికి యాతనలు లేవట. చూడండి, వారు పుష్టిగా ఉన్నారట, ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలగడం లేదట, ఇతరులకు పుట్టే తెగులు వారికి పుట్టడం లేదట. మళ్ళీ చూడండి పన్నెండవ వచనంలో, ఇదిగో ఇట్టి వారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారై ధనవృద్ధిని చేసుకుందురు. బయట ఉన్న మనుషులు ఎలా కనబడుతున్నారు? ఈయనకి క్షేమంగా కనబడ్డారు, యాతనలు లేనోలుగా కనబడ్డారు, పుష్టిగా కనబడ్డారు, ఇబ్బందులు లేనోలుగా కనబడ్డారు, ఏ తెగులు లేనోలుగా కనబడ్డారు, ధనవృద్ధి చేసుకునే వాళ్ళుగా కనబడ్డారు. అది చూసి ఈయన మత్సర పడిపోయి అంటున్నాడు, నా చేతులు కడుగుకొనుట వ్యర్థమే, నా హృదయాన్ని శుద్ధి చేసుకోవడం వ్యర్థమే, అసలు భక్తి చేయడమే వేస్ట్, దేవుని సన్నిధిలో సేవ చేయడమే వేస్ట్ అనుకున్నాడు. కానీ అలా అనుకున్నవాడు ఒక మంచి పని చేశాడు. ఆ మంచి పని ఏంటో తెలుసా? కొంచెం మందిరము లోపలికి వచ్చాడు ఆయన.
అదే ఆయన చేసిన మంచి పని. మందిరము లోపలికి వచ్చి ధ్యానించడం మొదలు పెట్టాడు. చూడండి పదిహేడు వచనంలో, డెబ్బై మూడవ కీర్తన పదిహేడు వచనంలో, నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించే వరకు ఆ సంగతి నాకు ఆయాసకరంగానే ఉంది. మందిరం లోపలికి వచ్చేశాడు, ధ్యానం చేశాడు, అంతవరకు ఆయాసపడ్డాడు. సేవ చేయడం వేస్ట్, దేవుని ఆజ్ఞలో లోబడ్డం అనవసరం, నేను ప్రార్థన చేయడం అనవసరం అనుకున్నాడు. ఎప్పుడైతే దేవుడు తన సన్నిధిలో అతనితో మాట్లాడడం మొదలు పెట్టాడో, చూడండి ఆసాపు ఏమంటున్నాడో చదువుతున్నాను చదువుతున్నాను చూడండి ఇరవై రెండవ వచనంలో, నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని, నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని. ఎందుకు ఇలా అనుకుంటున్నాడో తెలుసా? దేవుడు చెప్పాడు, ఏమయ్యా ఆసాపు, నువ్వు శాశ్వత దీవెన కొరకు పిలువబడ్డావు. ఈ భక్తిహీనులు శాశ్వత నాశనము కొరకు సిద్ధపడుతున్నారు. కొద్ది రోజులు సుఖపడనిస్తే నువ్వు అలాగా బాధపడతావేంటయ్యా? వాళ్ళు శాశ్వతము యుగ యుగాలు నష్టపోయే మనుషులు, కొద్ది కాలం సుఖపడని రాదా? యుగ యుగాలకు నాశనానికి పోయే వాళ్ళు కొద్ది రోజులు సంతోషంగా ఉండని రాదా అని నేను వాళ్ళకి అవకాశం ఇస్తే నువ్వేంటయ్యా ఇలా అనుకుంటున్నావు? నా సేవ చేయడం నీకు వ్యర్థమా? నా ఆజ్ఞలు గైకొనడం వ్యర్థమా? నువ్వు భక్తి చేయడం అనవసరం అనుకోవద్దయ్యా. నువ్వు శాశ్వత ఆనందానికి పిలువబడిన వాడివి. ఏదో కొద్ది కాలం శ్రమల్లో ఉన్నావు, అందులో ఆనందించవలసింది పోయి బాధపడతావేంటి బిడ్డ అన్నాడు. అప్పుడు అంటాడు ఆసాపు, నేను పశువులాగా మాట్లాడేశాను, నేను పశువులాగా ఆలోచించాను అని ఇప్పుడు దేవుని ముందు అంటున్నాడు ఒక అద్భుతమైన మాట. చూడండి డెబ్బై మూడో కీర్తన ఇరవై ఐదో చరణంలో ఏమన్నాడు? డెబ్బై మూడు ఇరవై ఐదులో, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా ఈ లోకమునందు ఏది నాకు అక్కరలేదు. చేతులెత్తే దేవుని స్తోత్రం చెబుదామా? మంచి మాట, మంచి మాట. మారు మనసు పొందాడు, పశ్చాత్తాపడ్డాడు, ఉజ్జీవింపబడ్డాడు. ఒక దుర్మార్గుడులాగా, ఒక దేవుని సేవింపని వాళ్ళలాగా ఉన్న ఆసాపులో పరివర్తన కలిగింది. ప్రియమైన సహోదరులారా, ప్రియమైన సహోదరులారా, ఆలకించండి. దుర్మార్గులు దేవుని సేవింపని వారు మాటలు బాగుండవు, మనస్తత్వము బాగుండదు. వీళ్ళలాగుంటారా? మీ ఇష్టమే. వీళ్ళలాగా మిగిలిపోతారా? మీ ఇష్టమే. సరే, ఇటువైపు నీతిమంతులున్నారు, ఇటువైపు దేవుని సేవించే వాళ్ళున్నారు. వీళ్ళ మాటలేంటో చూద్దాం రండి. మళ్ళీ మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం పదహారు వచనానికి రండి ప్రియులారా. చూడండి, నీతిమంతులు అలాగే దేవుని సేవించేవారు వీరి మాటలు అలా మాట్లాడుకుంటున్నారు. పదహారు వచనం, అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను.
దేవుడు తన పిల్లలు మాట్లాడుకుంటే చెవియొగ్గి ఆలకిస్తాడు. చెవియొగ్గి ఎప్పుడు ఆలకిస్తాడనంటే ఆ మాటలు వినండి వినండి, అవి దైవిక మాటలైతేనే. పనికి మాలిన మాటలు వినడానికి దేవుడు ఇష్టపడేవాడు కాదు. మీకు ఆ విషయం తెలుసా? యిర్మీయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో తన ప్రజలు మాట్లాడుకుంటే చెవియొగ్గి ఆలకించాడట. ఎంత బాధపడ్డాడో చూడండి ప్రియులారా. యిర్మీయా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మీ కొరకు చదువుతున్నాను, ఆరో వచనంలో, నేను చెవియొగ్గి వారి మాటలు విని ఉన్నాను, పనికి మాలిన మాటలు వారు మాట్లాడుకుంటున్నారు. పనికి మాలిన మాటలు మాట్లాడుకుంటున్నారు. క్రీస్తునందు ప్రియమైన సహోదర స్నేహితులారా వినండి, మనం మాట్లాడిన మాటలు పనికొచ్చే మాటలు కావాలి. గతించిన ఆదివారం మీరు ఈస్టర్ పండుగ చేసుకుని ఉండుంటారుగా. ఆ ఈస్టర్ అనుభవం ఒకటి జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభు పునరుత్థానుడైన ఆ రోజున సాయంకాలమున వినండి ప్రియులారా, లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలో ఎమ్మాయి మార్గము గుండా ఒకిద్దరు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆ ఇద్దరు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. చూడండి, వారి మాటలు వినడానికి యేసే దగ్గరకు వచ్చాడు, వారి సంభాషణ విన్నాడట. వినండి వినండి వినండి, వారి సంభాషణ విన్న కారణం చేత యేసు ప్రభు ద్వారా వాళ్ళకి మూడు రకాల పరిచర్యలు జరిగాయి. దేవుని సేవించేవారు నీతిమంతులు మంచి మాటలు మాట్లాడుకుంటే ప్రభు వారికి మూడు రకాల సేవలు చేస్తాడు. చూడండి ఏం సేవ చేశాడో చెప్తాను. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూడండి. వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టిరి. వారి కన్నులు తెరిచాడు, ప్రభువుని గుర్తుపట్టేలా ప్రభు చేశాడు. తర్వాత చూడండి ముప్పై రెండు వచనంలో, అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడొచ్చు, లేఖనములు మనకు బోధపరచుచున్నప్పుడు మన హృదయం మనలో మండుచుండలేదా? హృదయాన్ని మండించాడండి ప్రభు. దేవుని పిల్లల మాటలు బాగుంటే, ఆయన చెవియొగ్గి మన మాటలు ఆలకిస్తే ఆయన మనకు చేసే పరిచర్యలు కళ్ళు తెరుస్తాడు, హృదయము తెరుస్తాడు. ముప్పై ఐదో వచనం చూడండి ప్రియులారా, అక్కడే త్రోవలో జరిగిన సంగతులను ఆయన రొట్టె విరుచుట వలన తమకు ఎలాగూ తెలియబడను అదియూ తెలియజేశారట. అంటే వారి పెదాలు తెరిచి సాక్షులుగా మార్చేశాడు ప్రభు. గట్టిగా చేతులెత్తి స్తోత్రం చెబుదామా? కళ్ళు తెరిచాడు యేసును చూడ్డానికి, హృదయాన్ని మండించాడు దేవుని కొరకు బ్రతకడానికి, పెదాలు తెరిచాడు సాక్ష్యం చెప్పడానికి.
నీతిమంతులు దేవుని సేవించే వారికి వారి మాట వ్యవహారాలు బాగుంటాయి గనక ఆయన జరిగించే పరిచర్య ఎలా ఉంటుంది? వినండి, వినండి, వినండి. యేసుక్రీస్తు ప్రార్థనా సావాస విశ్వాసులైన మీరు నీతిమంతులు దేవుని సేవించేవారైతే మాట వ్యవహారం బాగుండాలి. మాట వ్యవహారం బాగుంటే ఈ సభల్లో దేవుడు మన కళ్ళు తెరవాలి, మన గుండె తెరవాలి, మన పెదాలు కూడా తెరవాలి. ఆ చివరి రోజు ఆ దీవెనతో మనం మన ఇళ్ళకు వెళ్ళాలి. చేతులెత్తి మరోసారి స్తోత్రం చెబుదామా? ఇప్పుడు చెప్పండి, ఇందులోకి వస్తారా, అందులో మిగులుతారా? దుర్మార్గులు దేవుని సేవింపని వారు వాళ్ళు, నీతిమంతులు దేవుని సేవించే వాళ్ళు వీరు. వీళ్ళ మాటలు చాలా బాగున్నాయి. మరి వీళ్ళ మనస్తత్వం ఎట్లుంటుంది చదువుతాను చూడండి. వీళ్ళ మనస్తత్వం ఏంటో మళ్ళీ మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం ప్రియులారా, మళ్ళీ పదహారు వచనంలోనే యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితొకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచూ ఉండు వారికి. వారి మనస్తత్వం ఏంటో తెలుసా? ఆయన నామస్మరణలో ఉంటారు అంటే అర్థం ఏంటో తెలుసా? ఆయన నామాన్ని గొప్ప చేయడమే వారి మనస్తత్వం. టు హానర్ గాడ్స్ నేమ్. దేవుని పరిశుద్ధ నామమును విన సన్మానించడమే, గౌరవించడమే, స్మరించుచు ఉండడమే వారి మనస్తత్వం. నా దేవుని నామం హెచ్చించబడాలి, నా దేవుని నామం పొగడబడాలి, నా దేవుని నామం గౌరవించబడాలి. ఆ మనస్తత్వంతోనే బతుకుతారు. అక్క, చెల్లి, తమ్ముడు, అన్న, నీ మనస్తత్వం ఏంటి? నీ మాటలేంటి? వాళ్ళలాంటి మాటలా, వాళ్ళలాంటి మనస్తత్వమా? వీళ్ళలాంటి మాటలా, వీళ్ళలాంటి మనస్తత్వమా? ఎలాంటి మనిషిగా మిగులుతావు? ప్రభు నీకే అవకాశం ఇస్తున్నాడు. చాయిస్ నీదే, బలవంతం లేదు. దేవుడికే బలవంతం పెట్టే మనసు లేదు. మేమెందుకు బలవంతం పెడతామండి? మాకేం పని? ఈ బైబిల్ దేవుడు ప్రేమ గలవాడు. ఈ బైబిల్ దేవుడు ఎవరిని బలవంతం చేసేవాడు కాదు. చాయిస్ మనకే ఇస్తున్నాడు. నీవు దుర్మార్గుడిగా మిగిలిపోతావా? దేవుని సేవింపని వాడిగా మిగిలిపోతావా? నువ్వు నీతిమంతురాలుగా మారతావా? దేవుని సేవించేదానిగా మారతావు? ఇక అది మీ ఇష్టమే అనేస్తున్నాడు ఆయన. ఎంపిక నీదే, నువ్వండి, నువ్వే చాయిస్ తీసుకో, ఏ చాయిస్ తీసుకుంటావో. సరే, ఇంతకంటే వివరించలేను, దీనికే నలభై ఐదు నిమిషాలు అయిపోయింది. వింటున్నారా? రెండు రకాల మనుషులు అది చెప్పేశాను. రెండో సంగతి ఏంటో తెలుసా? రెండు రకాల, వింటున్నారా లేదా, గమ్యాలు. Two kinds of destinies. రెండు రకాల గమ్యాలు. ఏ గమ్యానికి చేరతావో నీ ఇష్టమే అన్నాడు. ఇందులో మా బలవంతం లేదు, దేవుని బలవంతం కూడా లేదు. కానీ బ్రతిమలాటుంది మాత్రం గమనించండి. ఈ సభలెందుకు దేవుడు పెట్టించాడో తెలుసా? నిన్ను బలవంతం చేయడానికి కాదు, కానీ నీ గడ్డం పట్టుకొని బతిమలాడడానికి పెట్టాడు ఈ కోటాలు.
ఓ అక్క, అర్థమవుతున్నదా? ఇది బలవంతం చేసేదానికి కాదు, నిన్ను బతిమలాడ్డానికి. సరే, ఏ గమ్యానికి వస్తాం? సరే, ఆ దుర్మార్గులు దేవుని సేవింపని వారు, వాళ్ళ గమ్యం చదువుతాను చూడండి. మలాకీ గ్రంథం నాలుగవ అధ్యాయం మొదటి వచనం ఇలా రాసింది, చదువుతున్నాను చూడండి. ఎలయనగా నియమించబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్యి కాలువలే ఉందురు, వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినము అందరిని కాల్చివేయునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ మాట నాకేమి నేర్పిస్తుందంటే, దుర్మార్గులు దేవుని సేవింపని వారు, మాట వ్యవహారం బాగులేక మనస్తత్వము బాగులేని వారి గమ్యమేంటో తెలుసా? కాలుచున్న కొలిమి, కాలుచున్న కొలిమి. అమ్మ వినండి, ఆ కొలిమిలో పడినటువంటి వాడగట వేరు లేదు చిగురు లేదు, అయిపోయింది ఆడి సంగతి. నువ్వు దుర్మార్గుడుగా దేవుని సేవింపని వాడిగా మిగిలిపోతే ఆ కొలిమే నీ గమ్యం. అందులో పడిన నీకు అమ్మ వేరు లేదు చిగురు లేదట. ఇక్కడే రెండు మాటలు మీతో చెప్పనివ్వండి ప్రియులారా. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా రాశాడు, ఆ కొలిమి ఎలా ఉంటుందో చూడండి. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం చివరి వచనం మీ కొరకు చదువుతాను ప్రియులారా. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం చివరి వచనం ఆ కొలిమిని గూర్చి ఇట్లా రాశాడు, చదువుతున్నాను చూడండి. ఇలా రాసింది యెషయా గ్రంథం ముప్పై ముప్పై మూడవ వచనం. పూర్వము నుండి తోఫెతు, అదే హేయమైన శ్మశానం, అగ్ని గుండం సిద్ధపరచబడి ఉన్నది. అది మెలుకు దేవతకు సిద్ధపరచబడి ఉన్నది. లోతుగా విశాలంగా ఆయన దాన్ని చేశాడు. దాని అగ్నియు విస్తార కాష్టములను కలిగి ఉన్నది. గంధక ప్రవాహముల వలె యెహోవా ఊపిరి దాన్ని రగలబెడతా ఉందట. కొలిమెప్పుడు ఆగిపోతుందంటే ఊదేవాడు, రగులు పెట్టేవాడు ఊపిరాగిపోతే. దేవుని ఊపిరాగపోతే దేవుడు ఎందుకు అవుతాడు ఆయన? ఆయన ఊపిరాగదు. ఆ కొలిమి మీద అతను ఊపిరి వదులుతుంటే అనగానే కొలిమి రగులుతా ఉంది. ఆయన ఊపిరి వదులుతున్నాడు అన్నాడు, కొలిమి రగులుతా ఉంది. అందుకే బైబిల్ చెప్తుంది, ఆ కొలిమిలో పడిన వాడు అట అగ్ని ఆరదు. చెప్పండి, ఇలాంటివన్నీ తెలుస్తాయి. అగ్ని ఆరదు, పురుగు చావదు. మరి అగ్గికే రెడీ అవుతున్నావే.
ఆ గమ్యానికే పోవడానికి సిద్ధపడుతున్నాం ఎందుకు? ఇది మనకు మంచిది కాదని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను ప్రియులారా. కనుక దుర్మార్గులు దేవుని సేవింపని వారి గమ్యం అది కొలిమైతే, వినండి వినండి, దేవుని సేవించేవారు నీతిమంతుల గమ్యాన్ని గురించి దేవుడు ఇలా చెప్పాడు. మలాకీ గ్రంథం రండి, మళ్ళీ మూడవ నాలుగవ అధ్యాయం రెండవ వచనానికి రండి ప్రియులారా. చదువుతున్నాను ఈ మంచి మాట. నాలుగో అధ్యాయం రెండవ వచనంలో, అయితే నా నామమందు భయభక్తులు గలవారుగా మీకు ఎవరు ఉదయించును? నీతి సూర్యుడు ఉదయించును. రెండు వేల సంవత్సరాల క్రిందట బెత్లెహేములో ఉదయించిన వాడు రెండు వేల సంవత్సరాల క్రిందట దాదాపుగా ఆ గొల్గొతా కొండ మీద అస్తమించాడు. మళ్ళీ అదే నీతి సూర్యుడు మరలా ఉదయించనయ్యున్నాడు. ఆయన చూడాలి, ఆయన కలుసుకోవాలి. ఒక పశువులు కాసుకునే వాడికి ఆయన చూడాలి, ఆయనను ఏమంటే కలుసుకోవాలని ఆశ ఉండి ఆయన పాట రాశాడండి. పశువులు కాసుకునేవాడు నటరాజు మొదలియారు గారు దానికి రాగం కట్టారు. మనం అందరం పాడుకుంటున్నాం ఆ పాట. ఆ పాట రాసినోడు పశువుల కాపరి. ఏం పాడాడో తెలుసా? ప్రియా యేసు రాజును నే చూచినా చాలు, మహిమాలో నేను ఆయనతో ఉంటే చాలు. నిత్యమైన మోక్షాగృహము నందు చేరి భక్తుల గుంపులో నేను ఉంటే చాలు. ఆహా బోరెప్పుడు వినబడుతుందో, ఆహా నా ఆశ ఎప్పుడు తీరుతుందో, తండ్రి నా కన్నీటి తుడిచేనప్పుడు ఆశతో వేచి ఉండే నా హృదయం. క్రైస్తవులకు ఉన్న ఆశంతేంటో తెలుసా? వినండి, నా ప్రభువును నేను చూడాలి, నేను ఆయన్ను చూడాలి, నా కొరకు ఉదయించే ఆ నీతి సూర్యుడిని కలుసుకోవాలి. ఆ తపన మనకు ఉండాలి. దావీదు ఆ తపన అంటాడు. పదిహేడవ కీర్తన చివరి వచనంలో అంటాడు, నేనైతే నీతి గలవాడని నీ స్వరూప దర్శనము చేత నా ఆశలు తీర్చుకుంటాను. ఆయన చూచిన రోజున మన ఆశలు తీరిపోతాయి. ఓ అక్క, ఓ చెల్లి వింటున్నారా? ఆయన చూచిన రోజున మన ఆశలన్నీ తీరిపోతాయి. మన కొరకు నీతి సూర్యుడు ఉదయిస్తాడు, అది మన గమ్యం. రెండో సంగతి చెప్పనా ప్రియులారా, ఆయన ఉదయించిన తరువాతట ఆయన రెక్కల క్రింద ఏమి కలుగు చెయ్యను? ఆరోగ్యం. నీతి సూర్యుడు ఉదయించిన రోజున సంపూర్ణమైన ఆరోగ్యం మనుషులందరికీ వస్తుంది. భూమి మీద మనం ఎంతకాలం బతికినా, మనం ఎన్ని మందులు వాడినా, నువ్వు వీరమాచినేని శిష్యుడు అవుతావో. వింటున్నారా లేదా? కొబ్బరి నూనె తాగుతున్నారుగా వీరమాచినేని. ఆ వీరమాచినేనికి మించిపోయారండి. మా చిరుధాన్యాలు తింటున్నారు. ఎవరమ్మా చెప్తున్నారు చిరుధాన్యాల భోజనాలు? కాదరవల్లి. ఓ తమ్ముడా, ప్రైజ్ the lord. పంపది శిష్యుడు కాదు కదా, పర్వాలేదులే, మంచి ఆరోగ్యం వస్తుంది.